హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మొదటి శ్రావణ శుక్రవారం, పైగా నాగుల పంచమితో కలిసి వస్తుంది. కార్తీక మాసంలో సోమవారం ప్రత్యేకతను సంతరించుకుంటే శ్రావణ మాసంలో శుక్రవారం విశిష్టతను సంతరించుకుని కనిపిస్తాయి. కార్తీక మాసం శివకేశవులకు ఎంత ఇష్టమైనదో శ్రావణ మాసం లక్ష్మీ పార్వతులకు అంత ప్రీతికరమైనది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ దేవి చాలా సంతృప్తి చెంది కరుణిస్తుందని, వివాహితులు ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోవటం వలన సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. అయితే ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా సరే సాయంత్రం 7లోపు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ధనానికి లోటు రాదు, డబ్బుల వర్షం కురుస్తుంది. 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. దరిద్రం, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు పోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి అని శాస్త్రం చెబుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని, వద్దన్న కనక వర్షాన్ని కురిపిస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి రేపు మొదటి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజు అనే చెప్పుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. నాగ అంటే పాము లేదా సర్పం అని, పంచమి అంటే శ్రావణ మాసంలో వచ్చే 5వ రోజు అని అర్థం. కుటుంబంలో ఎటువంటి కలతలు, కలహాలు లేకుండా భర్త పిల్లల శ్రేయస్సు కోసం, వారి దీర్ఘాయువు కోసం నాగపంచమి రోజున మహిళలు నాగుల పూజను ఆచరిస్తారు. నాగపంచమి రోజున పాములను, పాము రూపంలో ఉన్న దేవుళ్లను ఆరాధించడం జరుగుతుంది. నాగపంచమి పండుగ రోజున స్త్రీలు పాము పుట్టల దగ్గర పూజలు చేసి పాము పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాము పోసిన వారు భక్తితో ఆ రోజు ఉపవాసం చేస్తారు. ఈ పూజ చేసేవారు ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గడప, పూజ గదిని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి.
పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా ఈ నాగప్రతిమను దానంగా ఇస్తే మంచిది. ఆ తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయాలి. పుట్ట దగ్గరలో లేనివారు పాములకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న పాము విగ్రహాలకు, జంట నాగులకు నీరు మరియు పాలతో అభిషేకం చేసి విగ్రహాలకు పసుపు పొడి, కుంకుమ బొట్టులు పెట్టి దీప మరియు ప్రసాదం అర్చించుతారు. ఇలా నాగులకు ప్రార్థనలు చేయటం వల్ల మీకు మీ పూర్వీకుల నుండి వారసత్వంగా వస్తున్న పాము శాపాల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు చెంబుతో నీటిని సమర్పించండి. సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇక శ్రావణ శుక్రవారం రోజు తులసి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని పండితులు అంటూ ఉన్నారు. మన హిందూ సంస్కృతిలో మొక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనం దేవుళ్ళతో పాటు కొన్ని మొక్కలను పరమ పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు పూజింపబడే మొక్కలలో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మొక్క తులసి మొక్క. లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజలో తులసి ఆకులను ఖచ్చితంగా సమర్పించాలి. ఇలా తులసి ఆకులతో పూజ చేయటం వలన లక్ష్మీ సమేత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, సిరి సంపదలు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం కూడా తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే అందరూ తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలో తులసి మొక్కలు ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థలం లేకపోతే ఇంటి ఎదురుగా తులసి చెట్టును ఉంచండి. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. కొందరు వ్యక్తులు తమ ఇంటిపైన ఉండే డాబా పైన తులసి మొక్కలను ఉంచుతూ ఉంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వలన అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అయితే అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటవచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణు ఉన్నట్లుగా భావిస్తారు. తులసి మొక్కకు అనేక అతీత శక్తులు ఉంటాయి. కాబట్టి తులసి మొక్క దగ్గర శ్రావణ శుక్రవారం రోజు ఒక పరిహారం చేయాలని పండితులు అంటున్నారు.
ధన సమస్యల వలన సతమతమవుతూ ఉంటారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తూ ఉంటారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసిరాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనే వారందరూ కూడా చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులలో తిరగండి. బెడ్రూమ్, హాల్, కిచెన్, బాత్రూమ్ ఇలా అన్ని రూమ్లో తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసి తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూడ్చేయండి. ఇలా చేసిన తర్వాత తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రాన్ని, మీ సమస్యలను తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలను పోగొడుతుంది. ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 7 గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి వైపు ఆకర్షించబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. వద్దన్న కనక వర్షం కురుస్తుంది. కనుక అందరూ కూడా ఈరోజు తులసి మొక్క మొదట్లో ఈ పరిహారాన్ని చేయండి. రాత్రి 7 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా